అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్ వచ్చేసి ఫుల్ మూన్ రీడింగ్ అనమాట. సో మనకు ఇవాళ అంటే నైన్టీన్త్ ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్న ఫుల్ మూన్ వచ్చేసి అక్వేరియస్ సైన్లో నడుస్తుంది. ఇది వచ్చేసి సూపర్ ఫుల్ మూన్ అనమాట. సో నేను ఎప్పుడు మీకు రీడింగ్స్లో చెప్తూ ఉంటాను, ఫుల్ మూన్ అయినా సరే న్యూ మూన్ అయినా సరే ఎనర్జీస్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఆ టైంలో. At least one or other way మీరు ఇంపాక్ట్ అనేది చూస్తారు. మీ లైఫ్లో సిచ్యువేషన్ని బట్టి, మీ సైన్ని బట్టి ఇంపాక్ట్ అనేది స్ట్రాంగ్గా లేకపోతే చిన్నగా అనేది ఉంటుందన్నమాట. బోత్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంపాక్ట్ అనేది ఈ ఎనర్జీస్ వచ్చినప్పుడు బోత్ నెగిటివ్ వే అండ్ ఇంకా పాజిటివ్ వే రెండూ ఉంటుంది. ఓకే, సో ఒక కొన్ని కొన్నిసార్లు పాజిటివ్గా మీరు చాలా స్ట్రాంగ్ చేంజెస్ చూడడము, కొన్ని కొన్నిసార్లు నెగిటివ్గా లైక్ you know మీరు అది ఆపర్చునిటీ తీసుకొని అందులోంచి లెసన్ నేర్చుకొని ముందుకు వెళ్ళడము ఇలా అనమాట. కానీ definitely some or other change అయితే మీరు ఈ టైంలో చూస్తారు, రికగ్నైజబుల్ చేంజ్ అనేది చూస్తారు. ఈవెన్ అది చిన్న చేంజ్ అయినప్పటికీ మీరు దాన్ని నోటీస్ చేయగలుగుతారనమాట. ఓకే, సో ఎలా చెప్పొచ్చు అని అంటే సడన్లో మీరు ఏదో మోటివేషన్తో నేను ఇవాళ ఇది స్టార్ట్ చేస్తానని చెప్పేసి అనుకోవడము, అది చిన్న చేంజ్ అయినా సరే చాలా strong change, right? And like you know మీ లైఫ్లో మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తుంది అంటే నేను ఇది చేంజ్ చేసుకోవాలి అని చెప్పి మీ అంతకు మీరే డెసిషన్ తీసుకోవడం. So one or other way అనమాట. షిఫ్ట్ అవ్వడం లాంటిది, వన్ ప్లేస్ నుంచి అదర్ ప్లేస్కి. మీరు ఒకవేళ ఏదైనా జాబ్ చేస్తుంటే అది జాబ్ మానేసి బిజినెస్ స్టార్ట్ చేయాలి, అది పెద్ద ఇంపాక్ట్స్. కానీ వన్ ఆర్ అదర్ వే మీరు చేంజెస్ అయితే ఈ న్యూ మూన్ ఇంకా ఫుల్ మూన్ ఎనర్జీస్లో అయితే చూస్తారు. సో మీకు ఆల్రెడీ తెలిసిందే, మనకి న్యూ మూన్ ఎనర్జీస్ వచ్చేసి కొత్త ఎనర్జీస్ స్టార్ట్ చేయడానికి, మేనిఫెస్టేషన్కి చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి అండ్ చాలా బెస్ట్ టైం అని. ఫుల్ మూన్ వచ్చేసి let go చేయడానికి, మీ లైఫ్లో రిలీజ్ చేయడానికి, హీల్ అవ్వడానికి, లైక్ you know ప్యూరిఫికేషన్కి మెయిన్ చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. ఓకే, అండ్ ఈసారి వచ్చేసి మనకు అక్వేరియస్లో నడుస్తుంది. అక్వేరియస్ వచ్చేసి చాలా చాలా ఇంటలెక్చువల్ సైన్. అన్ని జోడియాక్ సైన్లోనే హ్యూమన్ ఫామ్ అంటే ఒక మనిషిలాగా ఉన్న సైన్ మాత్రం అక్వేరియసే, అంటే కుంభరాశికి మాత్రమే. సో కుంభరాశి వచ్చేసి గివింగ్ ఎనర్జీ, అంటే నాలెడ్జ్ అనేది వాళ్ళకు చాలా ఉంటుందన్నమాట. సో అందరికీ నేర్పించడము, అడ్వైజ్ ఇవ్వడము, మంచి మార్గంలో నడిపించడం అన్నది కుంభరాశి వాళ్ళకు ఉంటుందన్నమాట. ఓకే, అండ్ స్పెషల్లీ ఒక టైప్ ఆఫ్ చాలా స్ట్రాంగ్ ఇంటలెక్చువల్ స్పీచ్ మెయింటైన్ చేసి వాళ్ళు ఒకరిని ఇన్ఫ్లుయెన్స్ చేసే టైం వచ్చేసి ఇదనమాట. సో అలాంటిది ఏదైనా ఉంది, మీరు ఎవరితో అయినా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడాలి అండ్ వాళ్ళు మిమ్మల్ని క్వశ్చన్ క్వశ్చన్ చేయకూడదు. ఎందుకంటే ఈ టైంలో చాలా పర్టికులర్గా వెరీ అనలిటికల్, చాలా క్లా క్లియర్గా మీరు లైక్ you know మాట్లాడడం అనేది మీకు మీకు తెలుస్తుంది అనమాట. సో ఏదైనా అలాంటి స్టెప్ తీసుకోవాలంటే ఈ టైం వచ్చేసి మీకు బెస్ట్ అని చెప్పొచ్చు. సో ఇవాళ రీడింగ్లో ఏంటి అని అంటే నేను ఆల్రెడీ చెప్పాను రైట్, ఫుల్ మూన్ వచ్చేసి మనకు మన లైఫ్లో నుంచి ఏదైనా let go చేయాలంటే, రిలీజ్ చేయాలంటే, ప్యూరిఫై చేయాలంటే హెల్ప్ అవుతుంది, రైట్? సో ఇప్పుడు ఏంటది మీరు let go చేయాల్సింది మీ లైఫ్లో నుంచి, అండ్ ఇంకా మీ మేజర్ ఫోకస్ దేని మీద ఉండాలి, ఇంకా ఏంటి, ఇదంతా మనము ఈ రీడింగ్లో చూద్దాము. Okay, so let's get started.
అండ్ మీకు గనక రీడింగ్ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And me opinion నాకు యాజ్ యూజువల్ కమెంట్స్ ద్వారా తెలియజేయండి. నేను ఇంకొంచెం వీక్గా ఉన్నాను యాక్చువల్గా, అందుకని కొంచెం స్లోగా చేస్తాను reading. But I I believe మీకు అది ఓకేనే అనుకుంటున్నాను. సో ఎనీవే స్టార్ట్ చేసేద్దాము, చూద్దాం మరి ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎలాంటి చేంజెస్ మీ లైఫ్లో మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఏం let go చేయాలి, దేని మీద ఎక్కువ ఫోకస్ ఉండాలి అన్నది చూద్దాము. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్ తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. And last two to three days నుంచి నేను అసలు టెక్స్ట్ కూడా సరిగా చూడట్లేదు. I'm feeling little better ఇప్పుడు, కానీ రేపటి నుంచి మళ్ళీ అన్నీ ఒకసారి చెక్ చేస్తాను. ఓకే ఓకే చెక్ చేద్దాం మరి ఇవాళ రీడింగ్లో మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయని. Universe please give reading for my collective. Six of Swords, Seven of Cups. And ఇంకొక విషయం ఏంటి అని అంటే లవ్ రీడింగ్స్కి సంబంధించి నేను మన ఛానల్లో లవ్ రీడింగ్స్ పోస్ట్ చేయకుండా ఉండడానికి రీజన్ ఉంది. ఎందుకంటే లైక్ you know నేను ఆల్రెడీ చెప్పాను, ఇది టారో వచ్చేసి వెస్ట్రన్కి సంబంధించింది. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీరు చాలామంది జనరల్ కాకుండా పర్సనల్గా తీసుకుంటున్నారు. అండ్ అది పర్సనల్గా తీసుకుంటే దానివల్ల ఇంపాక్ట్ ఏమవుతుందని అంటే మీరు మీరు చూడొచ్చు, లైక్ you know కొంతమంది ఏంటి అని అంటే రీడింగ్స్ వల్ల నేనేదో ఏమంటారు వాళ్ళ లైఫ్లో ఇంపాక్ట్ చేస్తున్నట్లు, విడగొట్టడానికి ట్రై చేస్తున్నట్లు ఇలాంటిదంతా ఉందన్నమాట. ఓకే, అండ్ కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందని అంటే చూసి చూసి కూడా రీడింగ్స్, నేను ఒకటే కాదు మీరు మిగతా ఛానల్లో కూడా చూస్తూ ఉండొచ్చు రీడింగ్స్ అనేవి చూసి అది జరగకపోయేసరికి మీకు బాధ అనిపించడము ఇలాంటి జరిగే ఛాన్సెస్ కూడా ఉందన్నమాట. సో నేను కొంచెం మన ఛానల్లో చేయకూడదు అని అనుకున్నాను లవ్ రీడింగ్స్ అయితే. మోస్ట్లీ నేను జనరల్ మామూలుగా మన రీడింగ్స్ చేసినప్పుడు ఒకవేళ మెసేజ్ వస్తే మీకు అది నేను కన్వే చేస్తున్నాను, రైట్. అండ్ లవ్ రీడింగ్స్ మీరు స్పెసిఫిక్గా చూడాలి అని అంటే రిలేషన్షిప్స్కి సంబంధించి, ఎమోషన్స్కి సంబంధించి నేను ఇంగ్లీష్ ఛానల్లో పోస్ట్ చేస్తాను everyday, at least like you know mostly everyday post చేస్తూ ఉంటాను. అది కూడా జొడియాక్కి సంబంధించి మీరు అక్కడ చెక్ చేయొచ్చు. అదేదో నేను ఏదో ఇంగ్లీష్ చాలా లైక్ you know ఫ్లూయెంట్తో మాట్లాడేస్తాను అన్నట్టు అన్నట్లేం లేదు, చాలా సింపుల్ లాంగ్వేజే ఉంటుంది. చూడాలనుకున్న వాళ్ళు అక్కడ వెళ్ళి చూడొచ్చు. ఓకే, నేను ఇంకా థింక్ చేస్తాను మన ఛానల్లో పోస్ట్ చేయాలా లేదా అని చెప్పేసి. అండ్ మోర్ ఓవర్ ఇంకోటి ఏంటి అని అంటే చాలామంది మన ఛానల్కి వచ్చే వాళ్ళు ఆల్మోస్ట్ లవ్ రీడింగ్స్ మీద ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు. ఎవరో వెరీ ఫ్యూ మాత్రమే అలాంటి రీడింగ్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లు అనిపిస్తుంది నాకు. ఓకే, ఎందుకంటే నేను చూశాను రైట్ రైట్ లాస్ట్ రీడింగ్స్లో నేను చూసినప్పుడు తగ్గిపోయింది దాని మీద ఇంపాక్ట్ అనేది. ఓకే, సో అందుకని ఇంప్రూవ్ చేసుకున్న వాళ్ళది ఎక్కువైంది కాబట్టి నేను దాని మీదనే ఫోకస్ చేస్తున్నాను. సో I hope మీరు అది అండర్స్టాండ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఓకే, ఎనీవే వచ్చిన కార్డ్స్ వచ్చేసి six of swords, seven of cups, five of wands, అన్నీ confusion, six of swords, fighting cards అనేది చూపిస్తుంది. స్ట్రెంగ్త్, కింగ్ ఆఫ్ వాన్స్. ఈ డెక్లో king of king of wands రాక చాలా రోజులు అవుతుంది అసలు. And ten of cups. Okay, so first thing first ఇక్కడ ఏంటి అని అంటే సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ చాలా స్ట్రాంగ్గా రిఫ్లెక్ట్ అవుతుంది ఈ రీడింగ్లో. మీరు చూస్తే చాలా చాలా కన్ఫ్యూషన్స్. ఓకే, ఏం చేయాలి అర్థం లేని పరిస్థితి, ఇక్కడ క్వశ్చన్ మార్క్ అనమాట. సో ఒక్కసారిగా మీరు మీరు డెసిషన్ తీసుకోవడము, తీసుకున్న తర్వాత మళ్ళీ ఆలోచించడం అనమాట. ఎలా అంటే ఇది నేను తీసుకున్న డెసిషన్ కరెక్టా లేకపోతే ఏదైనా తప్పు చేశానా, మళ్ళీ ఏదైనా ఫ్యూచర్లో రిగ్రెట్ అవుతానా అని చెప్పేసి ఒక కన్ఫ్యూజన్లో ఉండడం అన్నది ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ యూనివర్స్ ఏంటి అని అంటే అలాంటి కన్ఫ్యూజన్స్ ఏం పెట్టుకోకండి. ఇంకా మీరు డెసిషన్ తీసేసుకున్నారు ఆల్రెడీ అని అంటే మాత్రం ఇంకా దాని నుంచి మీరు వెనక్కి తిరిగి చూడలేరు. ఎందుకు అని అంటే మీరు వెనక్కి తిరిగి చూసారనుకోండి ఆ డెసిషన్కి సంబంధించి, మళ్ళీ మీ అంతకు మీరు మీరు స్టక్ అయిపోయినట్లు, మళ్ళీ మీ మీ అంతకు మీరు ఆ సిచ్యువేషన్ పెట్టుకుంటున్నట్లు మీనింగ్. సో కాబట్టి మీరు ఏదైతే చూస్ చేసుకుంటారో అది రాంగో రైటో మీకు తెలుసు, మీ ఇంట్యూషన్కి ఆల్రెడీ తెలుసు అది రై రైటా కరెక్ట్ రాంగా అని చెప్పేసి. కానీ తీసుకున్న తర్వాత ఆ డౌట్లో ఉంటే మళ్ళీ మీరు ఏమవుతుంది అని అంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వడం కాకుండా మీరు ఎమోషనల్ హర్ట్ హర్ట్ అయ్యే హర్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. కాబట్టి ఏ చేసినా సరే మీరు దాంట్లో లైక్ you know continue అయిపోండి. కంటిన్యూ అవుతూ ఉన్న కొద్దీ మీకు అర్థమవుతుంది ఇది బెస్టా లేకపోతే లేకపోతే కాదా అని చెప్పేసి. సో ఈసారి చేసిన తర్వాత నెక్స్ట్ టైం మీరు చేసి మీకు దాని నుంచి రిజల్ట్ అర్థమవుతుంది, రైట్? ఆ తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ అలాంటి ఆపర్చునిటీ వచ్చినప్పుడు, మళ్ళీ అలాంటిది ఏదైనా చేసినప్పుడు ఒకవేళ ఎస్ మీకు మంచి రిజల్ట్ వచ్చింది అని అంటే మీరు కంటిన్యూ అవ్వచ్చు. లేదు అని అంటే మీరు అప్పుడు స్టక్ చేసేసి I mean like stop చేసేసి వేరే రూట్ అనేది చూస్ చేసుకోవచ్చు. ఓకే, కానీ ఇప్పుడు ఏంటి అని అంటే మీరు అదే కన్ఫ్యూజన్లో ఉండి అన్నెసెసరీగా టైం వేస్ట్ చేయడం, డిలే చేయడం అనేది మాత్రం ఇక్కడ చేయకూడదు అన్నట్లు యూనివర్స్ చెప్తుంది. ఓకే, అండ్ అదొకటే కాదు, ఒకవేళ మీరు ఏదైనా ఆపర్చునిటీస్ కోసం చూస్తూ ఉన్నారు, ఎవరైనా హెల్ప్ చేస్తారు ఇలాంటిదంతా ఏదైనా అనుకుంటే మీకు ఆపర్చునిటీస్ తొందరలో చాలా చాలా కనబడే ఛాన్సెస్ ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది. అంటే అప్పుడు మీరు అలాంటి ఆపర్చునిటీ వచ్చినప్పుడు అప్పుడు కూడా మీరు కొంచెము ఆలోచించి ఇంటలెక్చువల్గా మీరు డెసిషన్ అనేది తీసుకోవాలి అన్నట్లు అనమాట. ఓకే, ఎనీవే మనం ఉన్నది Aquarius season, Aquarius full moon కాబట్టి ఇంటలెక్చువల్గా మీరు కొంచెం టైం ఇచ్చి కొంచెం ప్రశాంతంగా ఆలోచిస్తే మాత్రం డెసిషన్ అనేది మంచిగానే ఉంటుంది. కానీ ఏంటి అంటే మీరు కన్ఫ్యూజన్ అవ్వకండి. కన్ఫ్యూజ్ అవ్వడం వల్ల మీరు అన్నెసరీగా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో నిన్న రీడింగ్కి తగ్గట్లు ఇక్కడ సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్తో మీకు హెల్ప్ అనేది అరై అరైవ్ అవుతుంది. మీరు నెగిటివ్ పాస్ట్ నుంచి, negative people and specially gossip మాట్లాడే వాళ్ళ నుంచి, లేకపోతే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడే వాళ్ళ నుంచి, కన్ఫ్లిక్ట్స్ నుంచి, ఇలాంటి దాని నుంచి మీరు తొందరలో బయట బయ బయటపడతారు. ఒక పాజిటివ్ సైడ్ వెళ్తూ ఉన్నారు అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. అండ్ అదొకటే కాదు, ఈ పాజిటివ్ సైడ్ వెళ్తూ ఉన్నప్పుడు చాలామందికి మీకు ఏమనిపించవచ్చు అంటే ఇది చాలా డిఫరెంట్, చాలా చేంజ్ అనిపిస్తుంది, అసలు మీరు యాక్సెప్ట్ చేయాలని ఇష్టం లేదు, ఎందుకు ఎప్పుడు ఏదో ఒక చేంజ్ వస్తూ ఉంటుంది లైఫ్లో, లైక్ ఇలా మీరు కొంచెము రెసిస్టెన్స్ అనమాట. అంటే వెళ్ళాలనిపించలేదు వెళ్ళాలనిపించట్లేదు అన్న ఎనర్జీలో ఉండే ఛాన్సెస్ ఉంది. కానీ ఇక్కడ ఏంటి అని అంటే మీరు అలా వెళ్ళినా సరే ఇంకా మీకు చాయిస్ లేదు, మీరు మీరు నెగిటివిటీని అయితే వదిలి వెళ్తున్నారు. మీకు వెళ్ళే టైంలో అలా అనిపించకపోవచ్చు, కానీ వెళ్ళిన తర్వాత ఒక్కసారి మీరు ఆ డెస్టినేషన్, ఆ పాయింట్ అనేది రీచ్ అయిన తర్వాత మీకు ఆ హ్యాపీనెస్ అనేది మీరు ఫైనల్లీ ఓ అందుకనే జరిగింది ఇదంతా, ఇది రీజన్ అని చెప్పేసి మీరు తెలుసుకుంటారు అనమాట. ఆ రియలైజేషన్ మీకు వస్తుందన్నమాట. జరిగేటప్పుడు, ఈ ప్రాసెస్ జరిగేటప్పుడు మాత్రం మీరు బాధలో ఉండడము, అంత లైక్ you know అసలు అనుకున్నది జరగట్లేదు ఏంటిది అన్న ఫీలింగ్ రావచ్చు. కానీ ఒక్కసారి మీరు డెస్టినేషన్ రీచ్ అయిన తర్వాత మాత్రం మీకు ఎస్ ఇది ఇదంతా ఇందుకే జరిగింది అని చెప్పేసి మీకు ఒక క్లారిటీ అనేది వస్తుందన్నమాట. Okay, so five of wands ఇంకా స్ట్రెంగ్త్ ఎనర్జీ ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఈవెన్ ఇక్కడ కింగ్ ఆఫ్ వాన్స్ కూడా సిమిలర్ ఎనర్జీ కొంచెం. సో ఇదేంటి అని అంటే వర్క్కి సంబంధించి స్పెషల్లీ మీరు ఏదో ఏదో కాంపిటేటివ్ దానికి సంబంధించి ఏదో రీచ్ అవ్వాలి అని అనుకుంటున్నారు, చాలా ట్రై చేస్తూ ఉన్నారు. ఓకే, సో కీప్ ట్రయింగ్, అదే లైక్ you know మీరు ముందుకు వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉండండి. తొందరలో మీరు ఆల్మోస్ట్ రీచ్ అయిపోయారు, ఇక్కడ ఆ గోల్ని ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అందుకుంటున్నారు. సో కాబట్టి మీరు ఇప్పుడు గివప్ చేయకండి. ఓకే, వర్క్కి సంబంధించి అయితే మాత్రం let's say government జాబ్కి సంబంధించో లేకపోతే ఏదైనా సరే జాబ్కి సంబంధించో బిజినెస్కి సంబంధించి మీరు ఆల్మోస్ట్ ట్రై చేసేసారు, ఇంకా రిజల్ట్ వచ్చే టైము కరెక్ట్గా అది జరిగే టైంలో మీరు స్టెప్ స్టెప్ అనేది బ్యాక్ తీసుకోకండి. Okay, trust your intuition. Me ఇంట్యూషన్ని trust చేసే కొద్దీ మీకు అర్థమైపోతుంది, ఓకే ఇది కరెక్ట్, ఇది వస్తుందా రాదా అని. ఫియర్ అనేది మాత్రం ఎప్పుడు మీకు ఓకే రాదు వదిలిపెట్టేసి వెళ్ళిపోదాము అలాంటిది అంతా మీకు చూపిస్తుంది అనమాట. ఓకే, సో మీ ఇంట్యూషన్ ట్రస్ట్ చేయండి. ఇక్కడ గోల్ మీకు ఇంకా అంటే ఇంకా ఎంతే గ్యాప్ ఉంది, రీచ్ అయిపోతారు అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ రీచ్ అవ్వడమే కాదు, వెరీ వెరీ ప్యాషన్తో లైక్ కింగ్ ఆఫ్ వాన్స్తో ఒక మంచి పొజిషన్లో ఉండే ఛాన్సెస్ కూడా ఇక్కడ ఉందన్నమాట. అంటే మిమ్మల్ని చూసి ఇక్కడ ఒకటి క్లారిటీ ఏంటి, ఇంకొకటి ఏంటి అని అంటే డెఫినెట్లీ మీరు ఇది మోస్ట్లీ మీకు మంచి పేరు రావాలని చెప్పేసి మిమ్మల్ని లైక్ you know మీరు చేయలేరు అని చెప్పిన వాళ్ళ దగ్గర నుంచి మీరు మెప్పు పొందడానికి కోసం అని చెప్పేసి ట్రై చేస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో మీ ఆ గోల్ రీచ్ అయిన వెంటనే మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కింగ్ ఆఫ్ వాన్స్ ఆ పొజిషన్ ఆ పొజిషన్ని లేకపోతే ఆ ఆ ఇంపార్టెన్స్ని మీ లైఫ్లో అది కూడా తొందర వస్తుంది. వెరీ వెరీ స్ట్రాంగ్గా చూపిస్తుంది. మీరు ఒక మంచి లీడర్షిప్ పొజిషన్లో, ఒక అథారిటేటివ్ పొజిషన్లో ఉండే ఛాన్స్ కూడా ఇక్కడ ఉందన్నమాట. ఓకే, ఏంటంటే మీరు గివప్ చేయకండి, కీప్ ఫైటింగ్. రీచ్ అవ్వడానికి ఆల్మోస్ట్ వచ్చేసింది, ఇంకా ఆల్మోస్ట్ ఇక్కడ ఎండ్ అనమాట, ఇంకా రిజల్ట్ వినే టైం ఇది. ఓకే, రీచ్ అయిపోతూ ఉన్నారు. ఓకే, చాలా ట్రై చేశారు, చాలా అటెంప్ట్ చేశారు, ఇక్కడ అది చూపిస్తుంది. కాబట్టి ఇంకా రీచ్ రీచ్ అయినప్పుడు మాత్రం మీరు దాన్ని వదిలేసుకోకండి. ఆ స్ట్రెంగ్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. మీరు కనుక ఈ స్ట్రెంగ్త్ కోల్పోతే మోటివేషన్ అనేది కోల్పోవడము, మళ్ళీ ఇంకా మళ్ళీ స్టార్టింగ్ నుంచి అంతా స్టార్ట్ చేయడం అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, ఫర్ సమ్ పీపుల్ ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్తో మీకు ఇక్కడ నాకు తెలిసి ఎవరో హెల్ప్ చేసే వాళ్ళు ఉండొచ్చు, మీకన్నా కొంచెం డామినేటింగ్గా ఉండేవాళ్ళు, కొంచెం కంట్రోలింగ్, కొంచెం అథారిటేటివ్ పొజిషన్లో ఉండేవాళ్ళు ఉండొచ్చు. మీకు వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉండొచ్చు, వాళ్ళకి తెలిసింది మీకు చెప్తూ ఉండొచ్చు. అది జరుగుతున్న టైంలో మీరు తప్పదు, ఇంకా మీకు ఓపికతో మీరు కొంచెము అంతా కంట్రోల్ చేసుకొని పేషెన్స్తో వినాలి వాళ్ళు ఏం చెప్తున్నారు ఏంటి అని. ఎందుకంటే మేబీ వాళ్ళు చెప్పే విధానం క్లియర్గా లేకపోవచ్చు, మేబీ వాళ్ళు చెప్పే విధానంతో మీకు కోపం వస్తుండొచ్చు. కానీ ఆ నెగిటివ్ అన్నీ మీరు తగ్గి కంట్రోల్లో చేసుకొని మీరు వింటూ ఉండడము, మీరు దాని నుంచి నేర్చుకుంటే డెఫినెట్లీ మీకు తెలియకుండానే సమ్ సార్ట్ ఆఫ్ ఏదో ఒక ఆన్సర్ అనేది రావడము, లేకపోతే మీరు నేర్చుకోవడం అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. Okay, so negative egoistic characteristics ఏదన్నా మీకు డామినేషన్గా వస్తుంది, ఓ ఈ పర్సన్ చెప్పింది నేను వినాలా, ఓ వీళ్ళు చెప్పింది నేను చేయాలా అన్నది అనిపిస్తుంటే, ఎప్పుడు ఎప్పుడైతే మీకు తెలుసు వాళ్ళు అవతల ఉన్న పర్సన్ మీకన్నా కొంచెం బెటర్ పొజిషన్లో ఉన్నారు, మీకన్నా ఆల్రెడీ రీచ్ అయ్యారు, ఇలాంటి పొజిషన్లో ఉన్నారు అన్న ఫీలింగ్ ఉన్నప్పుడు వన్ స్టెప్ మీరు దిగడంలో తప్పు లేదు. ఎందుకంటే మీరు నేర్చుకోవాలి, రైట్? అలాంటిది ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో నేర్చుకోవాలి అన్నది ఉంటే ఇంకా అన్నీ కొంచెంసేపు పక్కన పెట్టేసి నేర్చుకోండి, అది మీకు హెల్ప్ అవుతుంది, ఇంకొంచెం తొందరగా మీ గోల్ని రీచ్ అవుతారు అన్నట్లు ఇక్కడ యూనివర్స్ చెప్తుంది అనమాట. ఓకే ఓకే ఇప్పుడు మీరు ఏం let go చేయాలి అన్నది మనము చెక్ చేద్దాము. Universe, please show me what my collective should let go in this full moon energies. What my collective should let go in this full moon energies. The Wheel of Fortune, mm, interesting. అంత పాజిటివ్ కార్డు let గోలో వచ్చింది. Okay, Two of Pentacles, one more universe, Nine of Swords. Okay, bottom of the deck Ace of Wands. Ace of వాన్స్తో new beginning అనేది ఉంది. Very very passionate new beginning అయితే మీ లైఫ్లో వస్తుంది. అది మీరు లైక్ you know believe చేయండి. ఓకే, అండ్ ఇక్కడ ఏంటి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు let go చేయాల్సింది ఏంటి అని అంటే యాంటిసిపేషన్, లైక్ you know ఎప్పుడు జరుగుతుంది, ఏంటి అసలు నా టైం వస్తుందా లేదా, ఏ టైం కోసం వెయిట్ చేయడము, అసలు అదృష్టం తిరుగుతుందా లేదా అని చెప్పేసి మీరు ఎనర్జీస్ని పెట్టడం బయటికి. ఓకే, నేను కొన్ని కొన్ని కమెంట్స్ కూడా చదువుతాను అలాంటివి, మ్యామ్ మేము రీడింగ్స్ చూస్తున్నాం కానీ ఏం జరగట్లేదు అని. కానీ అక్కడ ఏంటి మీరు గుర్తుపెట్టుకోవాల్సిందని అంటే మీరు అలా చేయడం వల్ల నెగిటివ్ వైబ్రేషన్స్ అనేది యూనివర్స్కి పంపిస్తున్నారని గుర్తుపెట్టుకోండి. ఓకే, ఓ నా టైం ఇంకా రావట్లేదు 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 అని చెప్పేసి అంటూ ఉన్నారు, రైట్? అలా అంటూ ఉండడం వల్లనే అవును రావట్లేదు అన్నది మీ అంతకు మీరు మేనిఫెస్ట్ చేయడం అనమాట. ఓకే, సో మీరు ఇక్కడ బిలీవ్ చేయాల్సింది ఏంటి అని అంటే, ఆల్రెడీ జరిగి మీరు మీరు అనుకున్న పాజిటివిటీ ఏదైతే ఉందో మీ లైఫ్లో అది ఆల్రెడీ జరుగుతుంది, జరిగిపోతుంది. నేను దాని గురించి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, universe will take care of everything అని చెప్పేసి అనమాట. అలా అనుకొని let go చేసేసేయండి. ఆ రిజిడిటీ, అది ఏదైతే మీరు ఎప్పుడు ఎప్పుడు అన్న ఆలోచన ఉంటుంది చూడండి, దాన్ని వదిలేసేయాలి. అది వదిలేసేయకపోతే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ రెసిస్టెన్స్, దాన్నే రెసిస్టెన్స్ అంటారు. ఎందుకంటే మీరు అనుకున్న టైంలో జరగట్లేదు, అది చాలా లైక్ you know ఒక వన్ టైప్ ఆఫ్ ఈ స్ట్రెస్ని క్రియేట్ చేస్తుంది నైన్ ఆఫ్ స్పోర్ట్స్తో. నిద్రపోలేరు, ఓవర్ థింకింగ్ నడుస్తుంటుంది, ఎప్పుడు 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 జరుగుతుందన్న ఆలోచన. మార్నింగ్ లేచిన వెంటనే ఓ ఇవాళ జరుగుతుందేమో, మళ్ళీ నె జరగలేదంటే నెక్స్ట్ డే, అంటే హ్యాపీనెస్ అనేది కూడా మీరు కోల్పోతారు అనమాట ఇలాంటి రిజిడిటీతో ఉండడం వల్ల. సో అందుకని ఇక్కడ యూనివర్స్ ఏంటి అని అంటే first of all let go of that. Okay, surrender అయిపోండి, యూనివర్స్ని బిలీవ్ చేయండి. అదే కదా అందుకే నేను అనింది, ఏదో ఒక రీడింగ్లో చెప్పాను, సరెండర్కి అనేది చాలా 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 స్టేజెస్ ఉంటాయి. మీకే అర్థమవుతుంది, అది ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా అసలు చాలా టఫ్ అని చెప్పొచ్చు. సరెండర్ ఎలా ఉండ ఎలా ఉంటుంది, ఎలా తెలుస్తుంది అది అది ఎందుకంటే మన ఓన్ ఎక్స్పీరియన్స్తోనే తెలుస్తుంది అనమాట సరెండర్ అనేది. కానీ దానికి చాలా స్టేజెస్ అనేది ఉంటుంది. సో మీరు సరెండర్ అయిపోయి మీ పని మీరు చేసేసేయండి, మీ వర్క్ మీరు పెట్టే మీ ఎఫర్ట్స్ చూపించేసి ఎక్స్పెక్టేషన్స్, అవుట్కమ్స్ అన్నీ యూనివర్స్కి వదిలి వదిలిపెట్టేసేయండి. ఓకే, సో మీరు ఇక్కడ మీ యాంటిసిపేషన్ని ఎప్పుడు ఎప్పుడు అన్నది మెయిన్ వదిలేసేయాలి. ఓకే, అది జరిగే టైంలో జరుగుతుంది, కానీ మీరు ఎంత అనుకుంటూ అనుకుంటూ ఉంటే అంత డిలే అవుతుందన్నమాట. ఓకే, అలానే మనము టైం అనేది ఇప్పుడు జరగాల్సింది కాస్త మళ్ళీ వన్ మంత్ లేకపోతే టూ మంత్స్ అలా డిలే చేసుకుంటాము మన మన ఎనర్జీ వల్లనే. ఓకే, సో మీరు అది అలాంటిదైతే రిజిడిటీని అయితే మీరు let go చేసేయండి. ఓకే, సో మీరు ఇక్కడ ఈ ఈ రీడింగ్కి, ఈ స్పెసిఫిక్ రీడింగ్కి మీరు ఏం పెట్టొచ్చు కమెంట్, ఎలా ఏం అఫర్మ్ చేయొచ్చు అని అంటే, I let go of all the expectations. Okay, I let go of all the expectations. ఫర్మ్గా believe చేయండి, బిలీవ్ చేసి మీరు కింద కమెంట్లో మెన్షన్ చేయండి. Okay, I let go of all the expectations. మీరు చూడండి, మీరు మీరు నిజంగానే అది బిలీవ్ చేసి మీరు మీ పని మీరు చేసుకుంటూ ఉంటే రిజల్ట్ అనేది అసలు మీరు లైక్ you know చాలా తొందరగా వస్తుంది అనమాట. ఓకే, అది let go చేయాలి. సో టూ ఆఫ్ పెంటికల్స్తో కూడా నేను స్టార్టింగ్ మన రీడింగ్ స్టార్ట్ చేసినప్పుడే సెవెన్ ఆఫ్ కప్స్తో నేను చెప్పాను, ఏదో సిచ్యువేషన్ ఉంది, ఏదో డెసిషన్ మీరు ఆల్రెడీ ఆల్రెడీ చేద్దామని ఫిక్స్ అయిపోయారు. ఇంకా ఫిక్స్ అయిపోతే నేను ఎప్పుడు అంటూ ఉంటాను బారిస్టర్ పార్వతీశం లాగా కా నిమ్మని వెళ్ళిపోవడమే, ఇంకా మళ్ళీ దాని గురించి ఆలోచించకూడదు, మళ్ళీ వెనక్కి తిరిగి చూడకూడదు. ఒకసారి అయిపోయిన తర్వాత మంచో చెడో అది మనకి తర్వాత తెలుస్తుంది. సో ఇక్కడ మళ్ళీ అదే చూపిస్తుంది టూ ఆఫ్ పెంటికల్స్, ఏదో ఆల్రెడీ మీరు డెసిషన్ తీసేసుకున్నారు, ఏదో చేయాలి అని చెప్పేసి, ఇక ఈసారి చేసేసేయండి ఏదున్నా సరే.
దాని రిజల్ట్ని బట్టి అది పాజిటివా నెగిటివా ఏంటి మీరు అబ్జర్వ్ చేయండి, ఎక్స్పీరియన్స్ చేయండి. ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత దాని రిజల్ట్ని బట్టి మీకు ఓకే నేను ఇది చేశాను, దీని నుంచి నాకు ఈ అవుట్కమ్ సరిగ్గా లేదు కాబట్టి నెక్స్ట్ టైం ఇది రిపీట్ చేయాలని జర్నల్లో రాసి పెట్టేసేసుకోండి, అంతే అయిపోయింది. కానీ మీరు ఆ కన్ఫ్యూజన్లో ఉండి అటు కాకుండా ఇటు కాకుండా ఉంటే మాత్రం అది చాలా స్ట్రెస్ఫుల్ అనిపిస్తుంది. ఓకే, చాలా యాంగ్జైటీని కాజ్ చేస్తుంది. ఎటు వెళ్ళలేని ఎటు వెళ్ళలేని పరిస్థితి ఎప్పుడైనా సరే సమ్ సార్ట్ ఆఫ్ పెయిన్ని క్రియేట్ చేస్తుంది. మంచో చెడో ఈదర్ అటు సైడ్ ఇటు సైడ్ ఒకటి డెసిషన్ అనేది తీసేసుకోవాలన్నమాట. ఓకే, అది ఇక్కడ చూపిస్తుంది. టూ ఆఫ్ పెంటికల్తో అస్సలు కన్ఫ్యూజన్లో ఉండకండి. ఓ నేను అది చేసింటే బాగుండో బాగుండేదేమో, ఇది చేసింటే బాగుండేదేమో అన్నట్లు అలాంటి సిచ్యువేషన్లో మాత్రం అస్సలు ఉండకండి. ఓకే, అది అది మీరు let go చేయాలి అలాంటి కన్ఫ్యూజన్స్. ఓకే, ముందుకు వెళ్ళిపోండి, ఏదైనా సరే మీకు తర్వాత అనేది తెలుస్తుంది. అండ్ నైన్ ఆఫ్ స్వోర్డ్స్ ఇదంతా దీనికి సంబంధించే డెసిషన్కి సంబంధించి కరెక్టా కాదా. అండ్ ఇంకో ఇంకోటి అండి let let go time అనేది వెయిట్ చేయడం. అండ్ ఇంకొంతమందికి ఇక్కడ ఈ మెసేజ్ నైన్ ఆఫ్ స్వోర్డ్స్ స్వోర్డ్స్తో చాలా స్ట్రాంగ్గా ఏం చూపిస్తుంది అని అంటే, మీరు బ్లేమ్ అండ్ బ్లేమ్ అయితే నేను చెప్పట్లేదు, కానీ ఎన్వైర్న్మెంట్ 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 అంటే ఏంటంటే ఇక్కడ మీరు కాకుండా మీ చుట్టూ ఉన్న వాళ్ళు, నేబర్స్, మీ రిలేటివ్స్, మీ స్పౌస్, ఫ్యామిలీ ఎవరైనా ఉండొచ్చు. ఓకే, అక్కడ నుంచి మీకు సపోర్ట్ దొరకట్లేదు, అదంతా అసలు వాతావరణం బాగలేదు అన్నట్లు మీరు మీరు ఫీల్ అవుతున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. ఓకే, అంటే అంటే నాకు నచ్చినట్లు ఏం జరగట్లేదు, నాకు ఇది కావాలి, కానీ అందరూ ఎవ్వరు నేను చేస్తున్న పనిని ఒప్పుకోవట్లేదు, నాకు కావాల్సింది ఇవ్వట్లేదు అన్న దాంట్లో ఎవరైనా ఉంటే మాత్రం, ఎందుకంటే ఇక్కడ చూపిస్తుంది ఎన్వైర్న్మెంట్ మీద ట్రస్ట్ పెట్టేసి మీరు అవతల వాళ్ళ నుంచి హ్యాపీనెస్ కావాలని చెప్పేసి అనుకోవడము, మీరు అనుకున్న జరగాలని వాళ్ళ వాళ్ళు మీరు అనుకున్నట్లు చేయాలనుకోవడం వల్ల కూడా మీరు డిసప్పాయింట్ అవ్వడము, మీరు బాధపడడం అనేది చూపిస్తుంది. ఎప్పుడైనా సరే మన మనము మన నుంచే ఎక్స్పెక్ట్ చేయాలి. వేరే వాళ్ళ నుంచి మనము ఓవర్గా ఎక్స్పెక్టేషన్స్ అలాంటిది ఏదైనా పెట్టుకుంటే ఏమవుతుందంటే డిసప్పాయింట్ అవుతాం అనమాట. సో ఇక్కడ అది చూపిస్తుంది ఎన్వైర్న్మెంట్లో వీళ్ళు అది చేయట్లేదు, వాళ్ళు అది చేయట్లేదు, నేను చాలా అప్సెట్ అవుతున్నాను అన్న ఎనర్జీ అనమాట. సో వదిలేసేయండి, వాళ్ళ వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసుకుంటారు. యాజ్ లాంగ్ యాజ్ మిమ్మల్ని హర్ట్ చేయట్లేదు సిచ్యువేషన్, మీరు బాగానే ఉన్నారు అనుకున్నంత వరకు మీరు దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీ హ్యాపీనెస్ మీద మీరు ఓన్ ఫోకస్ చేయండి అన్నట్లు ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, ఇది చాలా స్ట్రాంగ్, ఎందుకంటే ఈ త్రీ ఫస్ట్ కంటే మెయిన్ ఈ త్రీ అనమాట. ఎందుకంటే ఈ ఎనర్జీస్లో మనం మెయిన్ చేయాల్సింది ఇది, ఇవి let go చేయాలి. దీనివల్లనే ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతుందన్నమాట. Let go చేయడం అంటే నథింగ్, ఏంటంటే మీరు స్పేస్ అనేది క్రియేట్ చేసుకుంటున్నారు మీ లైఫ్లో. ఎందుకంటే అన్నెసరీగా మనము ఇంట్లో చెత్త చెదారం అంతా పెట్టుకుంటే ఏదైనా కొత్త కొత్త వస్తువు తెచ్చి పెట్టుకోవాలంటే ప్లేస్ ఉండదు. ప్లేస్ కావాలి అంటే మనం ముందు క్లియర్ చేయాలి. ఓల్డ్ స్టఫ్ ఏదైతే ఉందో, పనికిరానిది ఏదైతే ఉందో తీసి పారేయాలి ఇంట్లో నుంచి. అప్పుడే మనం కొత్తది మనకు నచ్చింది మనకి హ్యాపీనెస్ని ఇచ్చేది తెచ్చుకోవచ్చు, రైట్? అలాంటిదే మన లైఫ్లో కూడా అనమాట. సో మనకు మీకు ఏదైతే నచ్చ మీ మీ లైఫ్లో మీకు ఏదైతే నచ్చట్లేదో స్పేస్ అనేది క్రియేట్ చేయడం క్రియేట్ చేయడమే let go చేయడం అనమాట. సో మీరు let go చేసేస్తే స్పేస్ క్రియేట్ అవుతుంది, మీరు ఆ కొత్తది ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది వస్తుంది మీ లైఫ్లో. లేకపోతే ఎక్కడ అనేది ఎక్కడ మీరు ఫిక్స్ చేస్తారు దాన్ని, రైట్? అలా అనమాట. ఓకే, నాకు కొంచెం గొంతు నొప్పి అవుతుంది. ఎనీవే, సో లాస్ట్ నేను కొంచెము ఆర్గుల్స్ నుంచి కూడా చెక్ చెక్ చేద్దాము అనుకున్నాను. ఈ కొన్ని మెసేజెస్ చూసేసి ఏం ఏం మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ ఫుల్ మూన్ ఎనర్జీలో అని చెప్పేసి చూద్దాం. Okay, give me the messages for my collective universe. You are worthy of love. That is so nice. ఇది చూడండి, ఇది సెల్ఫ్ లవ్తోనే ఇంప్రూవ్ అవుతుంది, ఇంకా దానికి మించి ఇంకా ఏది హెల్ప్ చేయలేదు, అంతే. Answers are arriving, pregnancy, chemistry, last one వచ్చేసి రిలాక్స్ అండ్ let go. రావాల్సిందే రైట్ ఈ ఫుల్ మూన్ ఎనర్జీలో. సో అఫ్ కోర్స్ ఇంకా మనము రీడింగ్లో ఉన్నదే ఫుల్ మూన్కి సంబంధించి కాబట్టి రిలాక్స్ అండ్ let go అంతే. ఓకే, అది మీరు చేయాల్సిందే. అండ్ కొంతమందికి ఈ ఎనర్జీస్లో మీరు ప్రెగ్నెన్సీకి సంబంధించి గుడ్ న్యూస్ వినడము, ఇలాంటిది లైక్ you know ఇలాంటి న్యూస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంది. అండ్ నేను అక్కడ ఎక్స్పెక్ట్ మిరకల్ అనేది కూడా చూశాను. చాలా టైం నుంచి ట్రై చేస్తుంటే కనుక గుడ్ న్యూస్కి సంబంధించి ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీరు దీనికి. ఓకే, అండ్ మీరు ఆన్సర్స్ అరైవింగ్, ఇదైతే రీడింగ్స్లో రీసెంట్ రీడింగ్స్లో కూడా చాలా వచ్చింది. తొందరలో మీరు మీ లైఫ్లో ఆన్సర్స్ అనేవి క్లారిటీ అనేది రాబోతుంది అని చెప్పేసి. సో ఇదొక మెసేజ్ మీకు, ఆన్సర్స్ అనేది వస్తుందని. మీ పార్ట్నర్తో మీ కనెక్షన్లో మీ లైక్ you know మీరు ఎవరితో అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ ఇద్దరి మధ్యలో బాండ్ అనేది స్ట్రాంగ్ కావాలి అలాంటిదంటే ఈ ఎనర్జీస్ మీరు let go చేయాలి ఫస్ట్. మీరు let go చేస్తేనే అవనేవి మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవన్నీ జరుగుతుంది. సో కెమిస్ట్రీ అనేది ఇంప్రూవ్ అవుతుంది అని. And more importantly you are worthy of love. చాలామంది ఇలా అనుకుంటూ, ఇది చూడండి, నేను ఎప్పుడూ అంటాను, ఎవరు అందరితో ఇదే మాట చెప్తూ ఉంటాను, మనం మాట్లాడే మాటలు చాలా పాజిటివ్గా చాలా హై వైబ్రేషన్తో ఉండాలి. ఎందుకు అనంటే అవి మనం మాటలు కాదు మాట్లాడేది, మనము అవి ఎనర్జీస్ అది, రైట్? సో అది మనం మేనిఫెస్ట్ చేస్తాం మన లైఫ్లో. సో అందుకని చెప్పేసి ఎవరినైనా మనము నెగిటివ్గా నువ్వు నాశనం అయిపోవాలి అలాంటి మాటలు ఎప్పుడు మాట్లాడకూడదు, కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఎనర్జీస్ వర్క్ అవుతుంది. ఓకే, సో ఇక్కడ అదే చూపిస్తుంది, you are worthy of love. So మీరు మీరు కనుక మీ ఓన్గా ఎప్పుడు ఓ నన్ను నేను ఇలా ఉంటాను అలా ఉంటాను, నన్ను ఎవరు ఇష్టపడరు, నన్ను నాకు లవ్ అనేది దొరకదు, నాకు ఏజ్ ఇంత వచ్చేసింది అంత వచ్చేసింది, ఇలాంటిది మాత్రం అస్సలు అనుకోకండి. ఎందుకు అని అంటే మీరు దాంతో అవి మీరు అఫర్మ్ చేస్తున్నారు మీ లైఫ్లో అనుకోవడం వల్ల. డైలీ నేను నేను ఒక చిన్న ప్రాక్టీస్ చెప్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు, లేకపోతే ఇక్కడితో రీడింగ్ అయిపోయింది మీరు స్కిప్ చేసేయచ్చు. ఓకే, మిర్రర్లో మీ అంతకు మీరు డైలీ ఇది చాలా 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 strong and very very powerful technique అని చెప్పొచ్చు. ఓకే, సెల్ఫ్ లవ్ ఇంప్రూవ్ అవ్వడానికి, ఇంకోటి మీరు వేరే వాళ్ళు అంటూ ఏదైనా అన్నా సరే పట్టించుకోకుండా ఉండడానికి మిర్రర్ ముందు డైలీ ఒక ఫైవ్ మినిట్స్ టైం స్పెండ్ చేయండి. మిర్రర్ ముందు ఉండి మిర్రర్లో మిమ్మల్ని మీరు చూస్తూ స్మైల్ ఇచ్చ ఇవ్వండి. ఫస్ట్ స్మైల్ ఇచ్చి పాజిటివ్గా ఏ లాంగ్వేజ్లో అయినా సరే మీ కంఫర్టబుల్ లాంగ్వేజ్తో మాట్లాడండి. ఎలా? So you are looking very nice, like you know నువ్వు చాలా బాగున్నావు. మీరు ఎలా అయినా ఉండొచ్చు, మీరు ఎప్పుడు ఎవరితో కంపేర్ చేసుకోకండి. నువ్వు చూడ్డానికి చాలా బాగున్నావు, నువ్వు స్మైల్ ఇస్తే బాగుంటుంది, నీలో ఈ స్పెషల్ క్వాలిటీ ఉంది తెలుసా అని చెప్పేసి మీ మిర్రర్లో మీతో మీరు అనుకోండి. ఎంత పాజిటివ్గా మీరు ఇలా సెల్ఫ్ టాక్ చే సెల్ఫ్ టాక్ ఉంటే అంత పాజిటివ్గా మీ లైఫ్లో ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందన్నమాట. ఓకే, నేను మళ్ళీ చెప్తున్నాను, మన ఛానల్కి వచ్చేసరికి నేను ఎప్పుడూ ఏజ్కి సంబంధించి జెండర్కి సంబంధించి అసలు చెప్పనే చెప్పను. నేను ఎనర్జీస్ అనే యూజ్ చేస్తాను అండ్ ఏజ్ని కూడా నేను అసలు పట్టించుకోను. సో ఎలాంటి ఏజ్లో ఉన్నా ఏది ఉన్నా సరే ఈ సెల్ఫ్ టాక్ అనేది మీరు ఇంప్రూవ్ చేసుకోండి, చాలా పాజిటివ్ అనిపిస్తుంది. ఓకే, అండ్ మీ మీ ఇష్టం మీరు ఏ ఎలా మాట్లాడాలనుకుంటున్నారు అని చెప్పేసి. ఓకే, స్పెషల్లీ మీలో ఏదైనా నెగిటివ్గా మీకు అనిపించింది అని అనుకో అనుకోండి, మీరు అది చెప్పి it's okay, I'm fine, I'm imperfect, I'm fine అని అనుకోండి. ఓకే, ఎవ్వరూ పర్ఫెక్ట్ కాదు ఈ వరల్డ్లో, అందుకనే మీరు అది చెప్పేసి ఫైన్ అనుకోండి. లిటరలీ మీరు సమ్ సార్ట్ ఆఫ్ ఎనర్జీ అనేది చేంజ్ అవ్వడము అబ్జర్వ్ చేస్తారు. ఓకే, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Please try it. Okay, try చేసిన వాళ్ళు ఖచ్చితంగా వచ్చి కింద నాకు కమెంట్స్లో తెలియజేయండి. Okay, I would love to read. So yes, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయ్యింది, హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ రెజొనేట్ అండ్ హెల్ప్ అయింటే కనుక please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. And అందరికీ హ్యాపీ రాఖీ. Bye bye.